Breaking చూస్తున్నాం. విజయనగరం జిల్లాలో వైసీపీకి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. బొత్స సత్తిబాబు సోదరుడు బొత్స లక్ష్మణరావు జనసేనలో చేరబోతున్నారని తెలుస్తోంది. అక్టోబర్ 2 తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని లక్ష్మణరావు కలవబోతున్నారు. జనసేనలో చేరికపై బొత్స సోదరుడు ఇప్పటికే సంప్రదింపులు జరిపారు. ఉత్తరాంధ్రలో బలోపేతం దిశగా జనసేన అడుగులు వేస్తున్నారు. పరోక్ష రాజకీయాల్లో బొత్స లక్ష్మణరావు చక్రం తిప్పారు. నెల్లిమర్ల మాజీ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడుతో బొత్స లక్ష్మణరావుకు కొన్నాళ్లుగా రాజకీయ వైరం ఉంది. తాజాగా ఆయన జనసేన బాట పడుతుండటం ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స లక్ష్మణరావు జనసేనలో చేరుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అప్డేట్స్ ఏంటి?
రైట్ సుజాత, ఏదైతే వైసీపీ ప్రభుత్వానికి ఇటు 2024 ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత వరుస షాక్లే తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఉత్తరాంధ్ర మొత్తం కేంద్రంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా జనసేన అయితే మళ్ళీ పుంజుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే తాజాగా బొత్స సొంత సోదరుడు బొత్స లక్ష్మణరావు కూడా ఇప్పుడు జనసేన బాట పట్టిన పరిస్థితి కనబడుతుంది. తాజాగా ఈ రోజే ఆయన స్థానిక నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధుని కూడా కలవడం జరిగింది. ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి అక్కడున్న జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవడం, అలాగే జనసేన పార్టీలో కీలకమైన నాయకత్వం కూడా వహించినట్టు సమాచారం కూడా అందింది. దానికి సంబంధించి ఇప్పటికే బొత్స సోదరుడు బొత్స లక్ష్మణరావుతో సహా సుమారుగా ఒక 10 మంది సర్పంచులు, అలాగే జడ్పీటీసీలు, అక్కడ వెనుకున్న మొత్తం అధికార వర్గం అంతా కూడా వైసీపీలో ఉన్న అధికార వర్గం, మన నెల్లిమర్ల నియోజకవర్గం సంబంధించిన అధికార వర్గం మొత్తం కూడా పూర్తి స్థాయిలో జనసేనలో చేరనున్నట్టుగా ఇప్పటికే సమాచారం అందింది. దానికి సంబంధించి ఇప్పటికే ఆయన కొంతవరకు సమాచారం కూడా బయటికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వచ్చే నెల 3వ తారీఖునే జనసేనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన అధికారికంగా అన్ని రకాల బాధ్యతలు కూడా చేపట్టనున్నట్టుగా ఇప్పటికే ముహూర్తం కూడా ఖరారైనట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది.
Right, thank you Bhargav.